ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు మీరు చూసింటారు. ఏ రోజైనా నిన్న జరిగినటువంటి శ్రీరాములు వారి కళ్యాణం కానీ, సీతాదేవి గారి కళ్యాణం కానీ, అదేవిధంగా శ్రీవారి కళ్యాణానికి ముఖ్యమంత్రి స్థాయిలో భార్యాభర్తలు కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఎక్కడైనా చూశారా? ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కుటుంబంతో సహా వెళ్ళి ఆ ఆచారాల్ని గౌరవించేటువంటి వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండాలి. గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్కసారైనా కుటుంబ సమేతంగా తిరుమలకు వచ్చినటువంటి సందర్భం ఉందా? రాష్ట్ర విభజన తర్వాత భద్రాద్రి తెలంగాణకి వెళితే అప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒంటిమిట్టని భద్రాద్రితో సమానంగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అనేక క్రైస్తవ మిషనరీల మీద దాడులు జరిగాయి, క్రైస్తవుల ఆస్తులు అన్యాక్రాంతమయ్యాయి, పాస్టర్ల మీద దాడులు జరిగాయి, హత్యలు జరిగాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత అప్పుడు ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ అన్ని మతాల్ని గౌరవిస్తూ తను ఉన్నటువంటి మతాన్ని ప్రేమించేటువంటి వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు చూడొచ్చు. కరుణాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు దుర్మార్గులు చేసేటువంటి అసత్యపు అబద్ధపు మాటలు నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా భక్తులకు విన్నవిస్తా ఉన్నాను.